నందమూరి సుహాసిని చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంతకీ మరి సుహాసిని ఏం చేస్తుంది ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఇప్పుడు మాత్రం పూర్తి విషయాలు ఏంటో తెలుసుకోవాల్సిందే. సుహాసిని యొక్క కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా ఎంతో హ్యాపీగా ఎంతో అద్భుతంగా జరిగింది. అయితే మరి ఈ పెళ్లికి మాత్రం నందమూరి కుటుంబ సభ్యులు అలాగే పలువురు రాజకీయ నేతలు అందరూ కూడా ఇన్వైట్ అయ్యి వధువరులని ఆశీర్వదించారు. అయితే మరి ఈ పెళ్లికి మాత్రం సుహాసిని ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేసింది. ఇక దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎంతగానో అవాక్కైపోయారట. ఎందుకనంటే ఇప్పుడు ఆయన మాత్రం నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన టీడీపీ పార్టీకి పొత్తులపై క్లారిటీ ఇవ్వలేదు కదా. అలాంటప్పుడు ఆయనపై కాస్త కోపంగానే ఉన్నారు నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. అది మాత్రమే కాకుండా బాలకృష్ణ గారు కూడా ఫుల్ ఫైర్లో ఉన్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు మాత్రం సుహాసిని తన కొడుకు పెళ్లికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని పిలిచేసరికి ఆయన మాత్రం ఒక్కసారిగా అవాక్కైపోయారట. ఏదేమైనప్పటికీ పిలిచినప్పుడు వెళ్ళడం మర్యాద కాబట్టి ఆయన పెళ్లికి వచ్చి మరి వధువులని ఆశీర్వదించి వారిద్దరి యొక్క దాంపత్య జీవితం సుఖంగా ఉండాలని కోరుకున్నారట. మొత్తానికైతే ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి సుహాసిని కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఆల్రెడీ పోటీ చేసి ఆమె రాజకీయ జీవితంలో ఓడిపోయి మళ్ళీ రాజకీయంలోకి ఎంట్రీ ఇవ్వలేదు కదా. కానీ ఇప్పుడు మాత్రం వచ్చే ఎన్నికలో ఆమె రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇవ్వనున్నదట. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మాత్రం సుహాసిని చేసిన పనికి పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా అవాక్కైపోయినట్లుగా తెలుస్తోంది.